ఈరోజు జగిత్యాల గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయ నిధి ఫౌండేషన్ కార్యాలయంలో తెలంగాణ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్ మరియు జగిత్యాల జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘ చీఫ్ ప్రమోటర్ పల్లికొండ ప్రవీణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం అధ్యక్షులు సముద్రాల తిరుపతి గారు, వెల్గటూరు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ప్రధాన కార్యదర్శి గుమ్ముల వెంకటేష్ గారు, జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్ ఆర్ముల్ల పవన్ గారు, గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం యువజన రాష్ట్ర అధ్యక్షులు పల్లికొండ రవివర్మ గారు, సీనియర్ న్యాయవాది ఆర్ముల్ల రమేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
Happy birthday.
ఈరోజు మన గంగపుత్ర ముద్దుబిడ్డ, తెలంగాణ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్, జగిత్యాల జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్ బర్త్డే మన జగిత్యాల గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ కార్యంలో సెలబ్రేషన్ చేయడం జరిగింది. వీరికి వచ్చిన మన కుల బంధువులు పేరు పేరు ధన్యవాదాలు. ఇలాగనే ఇంకా ఇంకెన్నో జన్మదిన వేడుకలు చేసుకోవాలని కోరుతున్నా. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర, హ్యాపీ బర్త్డే.
Thank you Ramesh Bhai.
Many more happy returns.
Gulf Gangaputra కార్యాలయంలో మన జిల్లా మత్స్యశాఖ చైర్మన్ అయిన పల్లికొండ ప్రవీణ్ గారి జన్మదిన వేడుకను జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఇలానే మరిన్ని బర్త్డేలు చేసుకోవాలి అని చెప్పి.
ఈరోజు జగిత్యాల జిల్లా డిఎఫ్సిఎస్ ప్రెసిడెంట్ మన పల్లికొండ ప్రవీణ్ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని గల్ఫ్ గంగపుత్ర ఆఫీసు నందు ఇవాళ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వహించినందుకు తిరుపతి అన్న గారికి, వెంకటేష్ అన్న గారికి, రమేష్ గారికి, రవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మన జిల్లాలో దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుండి నేనైతే చూస్తున్నాను, మన స్థితిగతులపైన ఆనాడు పోరాటం చేస్తే అప్పుడు అప్పుడు కూడా వెన్నుండి ఎవరు పోరాటం చేసినా ముందుండి జగిత్యాల జిల్లాలో ఏ గంగపుత్రునికి ఆపద వచ్చినా కానీ కూడా మన ప్రవీణ్ ముందటుండి సహకారం అందించారు. వారికి తోచినంత సహకారం అందించి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసిండు. అదేవిధంగా అప్పుడు నేను చూసిన రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా చూస్తున్నా, అదేవిధంగా ఎటువంటి మార్పు లేకుండా ఆ ఆ రోజు పది సంవత్సరాల కింద ఏ విధంగా అయితే పనిచేసిండో గంగపుత్రుల కోసం ఈ రోజు కూడా పది సంవత్సరాల తర్వాత కూడా నేను చూస్తున్నాను. అదే విధంగా ప్రతి గ్రామ గ్రామాన గంగపుత్రులకు ఎక్కడ ఆపద ఉన్నా కానీ కూడా ఆదుకుంటూ వెన్నంటూ ఉండి ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గంగపుత్రులకు గంగమ్మ దయవల్ల మన ఇంకిన్ని వంద నూరు నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఆశిస్తున్నాం. అదేవిధంగా అన్ని రోజులు కూడా గంగపుత్రులకు సేవ అందించాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై గంగపుత్ర.
జై గంగపుత్ర.